హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇంకా ఈరోజైతే మార్గశిర మాసం శనివారం కదా. నేనైతే ఏడు శనివారాల వ్రతం అయితే స్టార్ట్ చేశానని తెలుసు కదండి మీకు. ఈరోజైతే నాలుగో వారం అయితే పూజ అయితే చేసుకుందామని చెప్పేసి early morning four o'clock అయితే లేచాను. కానీ అసలు పూజ అయ్యేసరికి అయితే నాకెందుకు అసలు చాలా అంటే చాలా లేట్ అయితే అయిపోయిందండి. అవన్నీ మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. ఎందుకు లేట్ అయింది, ఏం జరిగింది, ఏంటి అన్నది కూడా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఏంటంటే నాకైతే సడన్గా మిక్సీ కప్ అయితే పోయింది. ఇంకా స్వామివారికి ఇష్టమైన నైవేద్యం నువ్వుల చిమ్లీ ఉండలే కదండి, అవి చేయాలంటే మిక్సీ డెఫినెట్గా ఉండాలి. నేను రోట్లో దంచుదామని చెప్పేసి అనుకున్నాను, కానీ అసలు వర్కౌట్ అయితే అవ్వలేదు. మా ఫ్రెండ్ లేచి మిక్సీ ఇచ్చేసరికి లేట్ అయితే అయ్యింది. సో అందుకని చెప్పేసి నేను ఫోర్కి లేచిన పూజ అయితే లేట్గానే అయ్యిందండి. లాస్ట్ వీక్ అయితే చక్కగా టూ ఓ క్లాక్ లేచాను. సిక్స్ కల్లా నాకు పూజ అయితే అయిపోయింది. బ్రహ్మ ముహూర్తంలో పూజ అయిపోయింది. ఇంకా ఈ వీక్ అయితే నేను లేట్గానే లేచాను, పూజ కూడా లేట్గానే అయిపోయిందండి. మొత్తానికి ఫైనల్గా పూజ అయ్యేసరికి ten thirty ten o'clock అంత అయినట్టుంది, టైం అయితే చూడలేదు. సో ఇంకా పిల్లలకైతే మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేయాలన్న హడావిడిలో గబగబా ఇంకా పూజ అయిన తర్వాత కొంచెం మనకి ఆత్రతం కదండి, వీడియో తీయాలి, సబ్స్క్రైబర్తో షేర్ చేసుకోవాలని. సో ఇంకా ఇలా అయితే పూజ అయితే చేసుకున్నాను. ఇంక ఇక్కడైతే పూజ అయితే చాలా చాలా బాగా జరిగింది. ఇంకా నాలుగో వారం పూజ లేట్ అయినా పూజ మాత్రం చాలా బాగా జరిగింది. అండ్ అలాగే ఉదయం ఈ విధంగా అయితే చేసుకున్నాను. మా హస్బెండ్ అయితే పూల మార్కెట్కి వెళ్ళి పూలు అయితే తీసుకొచ్చారండి. ఇంకా స్వామివారికి గో వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు చదువుతూ నా నాటు గులాబీలతో పూజ అయితే చేసుకున్నాను. ఇంకోండి ఇక్కడ నైవేద్యాలు అయితే ఇవే పెట్టాను. ఇంక నేనైతే ఇంకా ప్రిపేర్ చేసి అయితే ఏమీ నైవేద్యాలు అయితే పెట్టనండి. అసలు యాక్చువల్గా మనకి స్వామివారికి ఏడు అరటిపళ్ళు ఏడు చెమిలి ఉండలే కదా, సో అవే పెడతానండి నేను. మళ్ళీ ఎక్స్ట్రాగా నైవేద్యాలు చేసి అవన్నీ అయితే నేను చేయను. పుస్తకంలో అయితే ఈ రెండే ఉంటాయి, అందుకని ఈ రెండే పెట్టుకుంటాను. ఇంకా పూజ అయితే చాలా చాలా బాగా జరిగింది. సాయంత్రం కూడా పూజ అయితే చేసుకోవాలి కదా, పొద్దునుంచి సాయంత్రం దాకా ఉపవాసం ఉంటాం కదండి. ఇంకా ఏడు శనివారాల వ్రతం అంటే ఉన్నవాళ్ళు ఉండొచ్చు, లే ఉండలేము అనుకున్న వాళ్ళు భోజనం అయినా చేసేయచ్చు, భోజనం చేయలేని వాళ్ళు టిఫిన్ అన్నా చేయొచ్చండి. నేనైతే ఫ్రూట్స్ తింటాను అండ్ అలాగే ఏదైనా షుగర్ కేన్ కానీ కోకోనట్ వాటర్ కానీ తీసుకుంటాను. ఈ ఈ రోజైతే రెండు తీసుకోలేదు, ఓన్లీ ఆరెంజెస్ తీసుకున్నానండి. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉపవాసం చేసి మళ్ళీ సాయంత్రం ఆరు గంటల లోపు పూజ అయితే చేసుకోవాలి కదా, సాయం సంధ్యా దీపం కూడా పెట్టుకోవాలి కదా స్వామివారికి. సో సాయంత్రం కూడా ఈ విధంగా పూజ అయితే చేసుకున్నానండి. ఇదిగోండి ఇప్పుడైతే మీ అందరికీ పూజ సాయంత్రం పూజ కూడా చూపించేస్తాను. ఇంకా మార్నింగ్ పెట్టిన దీపాలు అయితే రెండు ఉన్నాయి, ఇంకా సాయంత్రం మూడు దీపాలు అయితే పెట్టుకున్నాను ఆవు నెయ్యితో. ఇంకా సాయంత్రం కూడా ధూపం ఏడు అగరొత్తులు ఇంకా కామనేనండి. ఇంకా అలాగే ధూపం కూడా వేసుకోవాలి. ఇంకా తర్వాత స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళాలి కదా అని చెప్పేసి పూజ అయిపోయిన తర్వాత నేను మా హస్బెండ్ కలిసి మాకు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇంకా ఆ టెంపుల్లో శివాలయం, ఆంజనేయ స్వామి టెంపుల్, ఇంకా శనీశ్వర టెంపుల్, అన్ని గుళ్ళు ఉంటాయండి. చాలా బాగుంటుంది. టెంపుల్లో దర్శనం చేసేసుకొని వెంకటేశ్వర స్వామిని ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలకైతే చపాతీలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నా నేనైతే పొద్దున్న సాయంత్రం దాకా ఉపవాసం ఉన్నాను కదా, సో అందుకని చెప్పేసి పెద్దగా మినపరొట్టె అయితే వేసేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.